కొత్త సురవరంలో కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ పరదేశమ్మ అమ్మవారి 14వ వార్షికోత్సవం వివిధ ప్రత్యేక పూజ కార్యక్రమాలతో ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. తుని మండలం కొత్త సూరవరం గ్రామంలో వేప చెట్టు కింద కొలువైయున్న శ్రీ శ్రీ పరదేశమ్మ అమ్మవారి ఆలయ 14వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. చండీ హోమం, కుంకుమ పూజలు వంటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి భారీ అన్న సమారాధన ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. అమ్మవారిని టీడీపీ సీనియర్ నాయకులు మోతుకూరు వెంకటేష్, చింతమనేడి అబ్బాయి, వైఎస్ఆర్సీపీ నాయకులు సకురు నాగేంద్ర నెహ్రూ వేరువేరుగా అమ్మవారిని దర్శించుకున్నారు. వేల సంఖ్యలో పాల్గొన్న భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే తల్లిగా పిలువబడుతున్న శ్రీ శ్రీ పరదేశమ్మ అమ్మవారి 14వ వార్షికోత్సవం నిర్వహించడం ఆనందంగా ఉందని, త్వరలో దాతల సహకారంతో అమ్మవారి ఆర్చ్ నూతనంగా నిర్మించబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రదేశం బాలభక్త వినాయక సంఘ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
జై పరదేశమ్మ, జై జై పరదేశమ్మ. శ్రీ కాకినాడ జిల్లా తుని మండలం కొత్త సూరవరం అనే గ్రామంలో పరదేశమ్మ తల్లి కొత్త సూరవరాన్ని విధిస్తుంది కాబట్టి ఈ అమ్మవారు 14వ వార్షికోత్సవం అంటే పుట్టినరోజు అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన రోజు ఈ రోజు అండి. అందరూ కూడా మేము ఏంటంటే ఎప్పుడు కూడా ఈ అమ్మవారి పుట్టినరోజు అనేది ఎప్పుడు కూడా చాలా ఘనంగా భారీ ఎత్తున అన్న సంతర్పణ, హోమ కార్యక్రమాలు, కుంకుమ పూజలు ఎప్పుడు కూడా చాలా భారీ ఎత్తున జరగబడును. కానీ మా పరదేశం తల్లి మనందరికీ కూడా మీరు కోరిన కోరికలు తీర్చే కలపవల్లి మన పరదేశం తల్లి. అలాగనేంటంటే వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని మీరు అందరూ కూడా చేస్తారని మరి మరి కోరుకున్నాం. తర్వాత
ముఖ్యంగా కొత్త సూరవరానికి ఎంతో ఖ్యాతి తెచ్చినటువంటి ఈ సూరవరం ప్రభులకి ఎల్లప్పుడూ ఆశీస్సులు ఇచ్చేటటువంటి పరదేశి అమ్మవారు విగ్రహ ప్రతిష్ఠ జరిగి ఈ రోజు నాటికి 14 సంవత్సరాలు అయింది. మరి 14 సంవత్సరాల్లో మరి కమిటీ వారు ప్రతి 2 సంవత్సరాలకే యువకులందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి మా ఇంచుమించుగా మాకు తెలిసిన మట్టికి, నాకు తెలిసిన మట్టికి 85 నుంచే దీన్ని ఉత్సవ కార్యక్రమాలు పూర్తి చేయడం అప్పట్లో పెద్దలు, తర్వాత యువకులు, ఇప్పుడు యువకులు అందరూ కూడా కలిసి ఐకమత్యంగా మా సూరవరం గ్రామంలో ఇంత ఐకమత్యంగా జరిగే పండగ ఇదే. ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఆ తల్లి ఆశీస్సులు ఈ
జై పరదేశమ్మ తల్లి. గత 13 సంవత్సరాలుగా అమ్మవారి పుట్టినరోజు 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14 సంవత్సరాలు అడుగుపెట్టింది. ఈ అమ్మవారి పుట్టినరోజు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా 14 సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ప్రతి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.
జై పరదేశమ్మ తల్లి, జై జై పరదేశమ్మ తల్లి. శ్రీ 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 పరదేశమ్మ అమ్మవారు 14వ వార్షికోత్సవం ఈవేళ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అభిషేకాలు, సామూహిక కుంకుమ పూజ, చండీహోమం, ఈ యొక్క దాతల యొక్క సహకారంతో, యువత యొక్క సహకారంతో అన్న సమారాధన చాలా ఘనంగా చేస్తున్నారు. 8,000 మందికి సుమారు, ఇంకా ఎక్కువ చేస్తున్నారు. కనుక ఈ యొక్క మా కమిటీ శ్రీ పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం కమిటీ సభ్యులు ఒక ఆర్సిని తలపెట్టారు. ఆ యొక్క ఆర్సి కోసం.
నమః. ఈ కొత్త సురవరం గ్రామంలో వెలసి 40 సంవత్సరాలు కావస్తుంది. ఈ కొత్త సురవరం గ్రామానికి ఇలవేల్పుగా, బాల పరదేశిగా, కోరిన కోరికలు తీర్చే తల్లిగా, కొంగు బంగారంగా, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా సంటి పిల్లతో ఆడుకున్నట్లుగా ఆడుకునేటువంటి అమ్మవారు మా పరదేశమ్మ తల్లి అమ్మవారు. ఆ అమ్మవారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆలయంలో విశేష పూజలు, చండీ హోమం మరియు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. అయితే విశేషం తెలియాలంటే అమ్మవారిని ఒకసారి తప్పనిసరిగా దర్శించాలి. ప్రతి గ్రామం వాళ్ళు, 3 మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతికి రాని ఆడపిల్లలు కూడా తప్పనిసరిగా శ్రీ పరదేశమ్మ అమ్మవారి పండగకు, అంటే ఆగస్టు నెలలో 22, 29 తారీఖులో జరిగే పండగకు తప్పనిసరిగా హాజరై అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారు. అమ్మవారి మహిమలు ఎలాగంటే ఇక్కడ బ్రతకడానికి బ్రతుకు తెరువు లేకుండా అయ్యో రామా అంటూ వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ
శ్రీ పరదేశమ్మ అమ్మవారు ఈ వేప చెట్టు నీడలో వెలిసిన శ్రీ శ్రీ పరదేశమ్మ అమ్మవారు గ్రామం నుంచి వచ్చిన, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన భక్తులకి అందరికీ కూడా ధన్యవాదాలు. అమ్మవారి ఆశీస్సులు కలగాలని, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే అమ్మవారి గుడిలో పచ్చి పువ్వుల డెకరేషన్తో, హోమాలతో, అలాగే అన్న సంతర్పణతో, కుంకుమ పూజతో, అభిషేకాలతో ఎంతో వైభవంగా 14వ వార్షికోత్సవం ఘనంగా జరిపించుకుంటున్న అమ్మవారు. అందరూ కూడా దాతలుంటేనే ఏ అభివృద్ధి అన్నా జరిగేది. దాతలు కూడా అందరూ ఎవరైతే పరదేశమ్మ తల్లి గుడికి ఆదాయానికి దాతలుగా వచ్చారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి ఆడపిల్లలు కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, సిరి సంపదలు, యోగ భాగ్య.